Hi viewers, welcome to my channel. ఈరోజు ఉదయం ఐదున్నర గంటలకే బయలుదేరామండి. ఎక్కడికి అనుకుంటున్నారా? వేదాద్రి టెంపుల్కు బయలుదేరామండి. ఈ వేదాద్రి గుడి విజయవాడ దగ్గరలో జగ్గయ్యపేట మండలంలో ఉందండి. అక్కడికి బయలుదేరాము. మేము చాలా రోజుల నుంచి వెళ్దాం అనుకున్నాము. మీరు కూడా మాతో పాటు వచ్చేసేయండి. ఎప్పుడు ఏదో ఒక పని వల్ల పోస్ట్పోన్ చేస్తూ వచ్చామన్నమాట. మేము ఉదయం ఐదున్నర గంటలకు బయలుదేరాము. మధ్యలో కొంచెం బ్రేక్ఫాస్ట్ చేసుకొని అక్కడి నుంచి గుడి దగ్గరికి వెళ్ళామండి, బయలుదేరామండి. అక్కడ ఆర్చ్లోకి ఎంటర్ అయ్యాము. ఇంకా దగ్గరికి వచ్చేసాం గుడికి. మనకి హైదరాబాద్ నుంచి త్రీ అవర్స్ కార్లో వెళ్ళిపోతే త్రీ అవర్స్ వెళ్ళిపోవచ్చు అనుకుంటా అండి. అంతే పట్టింది మాకు ఇంచుమించు. మధ్యలో మేము కొంచెం ఆగుతూ వెళ్ళామన్నమాట. టెంపుల్ దగ్గర అసలు అది పై టెంపుల్ దగ్గరికి వెళ్ళే వరకు నాకు తెలియలేదు మనం కొండెక్కామని. దారంతా అసలు కొండెక్కుతున్నట్టు అనిపించలేదు, మామూలుగానే ఉంది. అక్కడికి వెళ్ళేసరికి మనం పైన ఉన్నాము, నది కింద ఉంది, కిందంతా హైట్లో ఉన్నట్టు మనకు అనిపిస్తుంది. మనం తిరుమల వెళ్తే మనకు కొండెక్కుతున్న ఫీలింగ్ ఉంటుంది. ఇక్కడ అట్లా అనిపించలేదు నాకు. కానీ పైకే ఉంది, అంటే అంత పైకి కాకపోయినా పైన ఉందన్నమాట. గుడి ప్రాంగణం కూడా చాలా బాగుందండి, పెద్దగా ఉంది. పక్కన కూడా ఒక పెద్ద కొండ, అక్కడ కూడా పైన కొండ పైన కూడా ఇంకా స్వయంభుగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారంట. ఇక్కడ నదిని కృష్ణానది తీరంలోనే ఉందండి టెంపుల్. ఆ నదిని ఆనుకొని గుడి ఉందన్నమాట. మా మనవడికి వెంట్రుకలు ఇవ్వాలని మొక్కు ఉందన్నమాట అండి. ఆ మొక్కు తీర్చుకోవాలని వెళ్దాము. ఇక్కడ నది పక్కనే ఉందన్నమాట అక్కడ వెంట్రుకలు తీసేది కూడా. ఇంకా అక్కడికి వెళ్తున్నాము. స నీళ్ళు చాలా ఉంటాయంటండి. ఇప్పుడు తక్కువనే అంటే ఈ మెట్లన్నీ కూడా మునిగిపోతాయి అంట, అంత ఉంటుందంట. ఇంక వెంట్రుకలు తీస్తే గుండె అయిపోద్ది అనేసి ముందే చూపిద్దామని చూపిస్తున్నాను వాడిని. ఇంకా గుండె చేయిస్తుంటే ఏడుస్తాడేమో. ఇంకా మనం కూడా నదిలో నీళ్ళు కా కాళ్ళు చేతులు అవి కడుక్కోవచ్చు అనేసి వెళ్తున్నాం అనమాట. కాళ్ళు అయితే కాలిపోయాయండి, అంత ఎండ ఉందనమాట, చాలా ఎండ. అసలు పోస్ట్ పోన్ చేసుకుందామా ఎండలు ఎన్ని ఉన్నాయి అనుకున్నాం, కానీ ఎప్పటి నుంచో డిలే అవుతుంది అనేసి బయలుదేరాము. చాలా అంటే చాలా ఎండ. ఈ వీడియో పోస్ట్ చేసే వరకు కొంచెం లేట్ అయిందండి, కొంచెం కాదు చాలానే లేట్ అయిపోయింది. ఇంకా గుండు చేస్తున్నాము, ఏడుస్తాడు అనుకున్నాను. కొంచెం నీళ్ళు చల్లగానే కొంచెం ఇది చేసాడు, కానీ మళ్ళీ సైలెంట్గానే ఉన్నాడు. ఇంకా అక్కడే నేను నదిలోనే స్నానం చేయించాము. నీళ్ళు బాగానే ఉన్నాయండి, బాగున్నాయిలేండి నీళ్ళు. ఇంకా జుట్టు అంతా పడి ఉంటుంది కదా అని మేము కాళ్ళు కడుక్కొని నీళ్ళు చల్లుకున్నాం పైన. ఇంకా పైకి చూస్తే చూడండి ఎన్ని మెట్లు నేను ఇన్ని ఎక్కాలనిపించింది నాకు. అసలు కాళ్ళు అయితే కాలిపోయినాయి అనమాట. గుడి లోపల కదా, ఇంకా చెప్పులు వేసుకునే ఛాన్స్ లేదు. ఇంకా అంత అవస్థ పడుతూ ఎక్కేసాను పైకి. ఇంకా మేము లోపలికి ఎక్కేసరికి స్వామివారికి ఆరగింపు అవుతుందంట. కొద్దిసేపు ఆపారు. అక్కడ కూర్చున్నాము, అర్చనలు అవి తర్వాత చేస్తామంటే కాసేపు అక్కడ కూర్చున్నాము.
చాలామంది జనం కూడా ఉన్నారండి. అక్కడ నరసింహస్వామి మాలలు కూడా వేసుకుంటారంట. ఇక్కడ నరసింహస్వామిని శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామిగా పూ పూజిస్తారంటండి. అక్కడ వే వేదాద్రి అంటారు, వేలాద్రి కూడా అంటారండి వాడుక భాషలో. ఇంకా నేను మా వయ్యపురాలు ఫోటో దిగాము. పక్కనే గోశాల ఉందండి, అక్కడ గుడి దగ్గర పక్కనే ఉంది గోశాల. ఇంకా మా మనవడికి ఆవులంటే చాలా ఇష్టం అన్నట్టు, అందుకే చూపిస్తున్నాను వాడికి తీసుకెళ్ళి. ఇంకా అక్కడ నుంచి కొద్దిగా పైకి ఎక్కితే అక్కడ స్వయంభుగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి అని అంటండి. స్వయంభుగా వెలిసారంటే ఇక్కడ కనిపిస్తుంది కదా తులసిమాల వేసింది, అక్కడే స్వయంభుగా వెలిసిరని పూజలు చేస్తారంటండి అక్కడ వాళ్ళు చెప్పారు. అయితే అక్కడ కూడా చాలా మెట్లు ఎక్కడానికి, అమ్మో మేము ఆ వేడిలో ఎక్కలేమనుకుంటే కారు వెళ్ళడానికి కూడా దారి ఉంది, ఇప్పుడు కొత్తగా వేశారంటే అలా అయితే వెళ్దాంలే అని వెళ్ళామన్నమాట. ఆకాశం చూడండి అసలు ఎంత బాగుందో, మేఘాలు ఎంత ఎంత కొంచెం మబ్బుగా కొంచెం ఎండగా రెండుగా ఉంది కాసేపటికి. ఆ వేడి వేడి ఉంది, అలా ఆకాశంలో మాత్రం ఎక్కడో వర్షం పడుతున్నట్టుంది. ఇక్కడ మేము కారు ఆపేసుకొని ఆ కొన్ని మెట్లు ఎక్కామన్నమాట. ఇంకా అక్కడ కూడా చూడండి అసలు పైకి వెళ్తే మనకు హైదరాబాద్లో వాటర్ కనిపించవు కదా, మాకు నీళ్ళు కనిపించేసరికి కొంచెం హ్యాపీగా అనిపించింది అనమాట. అబ్బా నీళ్ళు ఇన్ని నీళ్ళు ఉన్నాయా అన్నట్టు. ఇంకా అక్కడ పైనుంచి చూస్తుంటే భయం కూడా వేస్తుంది నాకైతే వంగి చూస్తుంటే. అసలు ఆకాశం అయితే మనకి ఇక్కడ అన్ని బిల్డింగ్స్ అవన్నీ అడ్డం వస్తాయి కదండి, అంత పట్టించుకోం కూడా మనము. ఇంకా ఫోటో దిగే మా మనవాడు హాయ్ చెప్పరా బాబు అంటే వాడి గుండె వేడవుతున్నట్టుంది ఎండకి అసలే. ఆకాశం అయితే కైలాసం మన హిమాలయ పర్వతాలకు వెళ్ళినట్టు అనిపించింది. ఇక్కడ మనకు వీడియోలో వేరేగా కనిపిస్తుంది, డైరెక్ట్ చూస్తే చాలా బాగుండే ఫీలింగ్. ఇంకా అక్కడ నుంచి బయలుదేరాము. ఇంకా ఇదంతా ఇట్లా డౌన్ చూడండి, ఇక్కడైతే కొండెక్కినట్టు ఫీల్ అయింది కానీ ముందైతే మాత్రం అసలు కొండెక్కుతున్నట్టే అనిపించింది. మేఘాలు చూడండి అసలు అసలు పాల పాలలాగా ఉన్నాయన్నమాట, అంత తెల్లగా అసలు మన పాల సముద్రం లాగా కనిపించింది. పాల కొండలు అనుకోండి అలా ఉన్నాయి, మంచు కొండల్లాగా అసలు మేఘాలు చాలా బాగున్నాయి. ఇంకా మేము కార్లో వెళ్తుంటే కూడా వీడియో తీసామన్నమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఫీలింగ్ ఇదంతా చూస్తుంటే. ఆకాశము మనకి ఇక్కడంతా కనిపించవు కదండి, బిల్డింగ్సే అడ్డం ఉంటాయి. అసలు అది ఒక మంచు కొండలు ఉన్నట్టే, మన మనాలి అట్లా వెళ్తే ఎలా ఉంటుంది అలా అనిపించింది ఆకాశంలో. మన మనాలి వెళ్తే మన కింద మొత్తం ఐస్ మీదనే నడుస్తాం అనుకోండి, మంచుల మీద. ఇక్కడ ఇది చూస్తుంటే మాత్రం చాలా బాగుండండి. ఇంకా అక్కడ నుంచి ముక్త్యాల వెళ్దామని, ముక్త్యాల అక్కడ శివలింగాలు అండి. ఆ దారిలో ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉంది. ఇక్కడ అమ్మవారి టెంపుల్ దగ్గర కూడా పూజలు అవి చేస్తారంటే దర్శనం చేసుకుందామని వెళ్ళాము. పెద్ద మర్రి చెట్టు అండి, అసలు ఎంతమందికి నీడిస్తుంది ఆ మర్రి చెట్టు.
ఇంకా అక్కడ నుంచి బయలుదేరామండి. ఇక్కడ టెంపుల్ ఇక్కడ కూడా ఒకటి ఉందంటండి, అది కోట అంట, కోట కూడా ఉందంట. అది ఇప్పుడు ఏదో క్లోజ్ ఉంది, చూడనీయట్లేదు అని అన్నారు. ఇక్కడ కూడా కృష్ణానది కనిపించింది. మళ్ళీ మాకు నీళ్ళు కనిపించగానే మాకు అసలు చూడాలి చూడాలన్న ఫీల్ వచ్చింది. మళ్ళీ కారు దిగి చూసాము. ఇక్కడ అటు నుంచి ఇటు క్రాస్ చేస్తున్నట్టున్నారు, బోట్స్ నడుస్తున్నాయి. మరి కొంతమంది అక్కడే తిరుగుతున్నారు సరదాగా తెలియదు, కానీ జనం అయితే ఉన్నారు అక్కడ. అటు ఇటు క్రాస్ అవుతున్నారు, మరి ఏంటో నదికి అటు ఇటు తెలీదు. ఇక్కడ పిండ ప్రదానాలు అవి కూడా చేస్తారంటండి శివరాత్రి అప్పుడు. ఇంకా అక్కడ నుంచి ఈ ముక్త్యాల టెంపుల్కి వచ్చామండి. ఎంట్రన్స్లో రాగానే అసలు శివ ఈశ్వరుడు దర్శనం ఇచ్చారు. అసలు ఎంత బాగుందో ఆ ప్రతిమ. ఇక్కడ చాలా విగ్రహం చాలా బాగుంది. ఇక్కడ ఎంట్రన్స్లోంచి ఇంకా ఇది గుడి బయటేనండి, ఇంకా లోపలికి వెళ్ళలేదు మేము. ఈ గుడి బయట నుండే ఇంకా విగ్రహాలు, అది శివలింగాలు చాలా అంటే చాలా, ముక్కోటి కూడా అంటారంట దీన్ని, కోటిలింగాలు, సారీ కోటిలింగాలు అంటారంట. ఇంకా ఆ మధ్య భక్తి ఛానల్లో చాలా చెప్పారు, మనం కూడా డబ్బులు కడితే మన పేరు మీద ప్రతిష్ఠ చేస్తామని, లేకపోతే స్వయంగా మనం కూడా వెళ్ళి చేసుకోవచ్చని. నేను చాలాసార్లు చూశాను టీవీలో, నాలుగైదేళ్ల క్రితం అనుకుంటాను. ఇంకా అసలు ఎక్కడ చూడ అవన్నీ లింగ గుడినండి. గుడి ప్రాంగణం కూడా చాలా పెద్దది. అసలు ఎక్కడ ఛాన్స్ ఉంటే అక్కడ లింగాలు పెట్టి ప్రతిష్ఠ చేశారు. అయితే కోటి లింగాలు అని అంటే కోటి ఉన్నాయా ఇక్కడ అని అనిపించింది నాకు ఆ ప్లేస్లో. కానీ అమ్మో చాలా ఉంది లోపలికి వెళ్తే, ఎక్కడ చూడు అసలు వెనకాల కూడా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఇంకా మెయిన్ టెంపుల్ శివాలయం ఉంది. ఈ చుట్టూ ఇక్కడ కనిపించేవన్నీ శివలింగాలేనండి. ఒక్కొక్క టెంపుల్ ఉందా దాని నుంచి దానికి మధ్యలో అసలు కొన్ని ఎన్ని వరసలు వరసలు ఉన్నాయన్నమాట శివలింగాలు. చాలా బాగుంది. ఇంకా మేము అంత దగ్గర వరకు వెళ్ళలేదండి, ఎండ ఉంది చాలా. ఇంకా చెప్పులు వేసుకోకుండా వెళ్ళాలంటే అక్కడ అయ్యే పని కాదనేసి వెళ్ళలేదు. ఇక్కడ మెయిన్ శివలింగం దగ్గర మాత్రం నంది, పెద్ద నంది ఉందన్నమాట అండి. ఇక్కడ ఎక్కడ చూడలేదు నేను, నాలుగు వైపులా నందులు ఉన్నాయి. నాలుగు వైపుల నుంచి డోర్ ఉంది శివ శివాలయానికి. నాలుగు వైపుల నుంచి నందులు పెట్టారు నందులని. చాలా బాగుంది ఇక్కడ టెంపుల్ కూడా చల్లగా హాయిగా అనిపించింది అండి గుడిలోకి వెళ్ళేసరికి. ఇక్కడ మేము వెళ్ళేసరికి గుడి అయితే క్లోజ్ ఉంది, కానీ దర్శనం చేసుకున్నాము. అంటే గ్రిల్లు పెట్టి ఉంది, అక్కడి నుంచి దర్శనం చేసుకున్నాము. ఇంకా గుడి అంతా కూడా మళ్ళీ అది మెయిన్ గుడి అండి, కనిపిస్తుంది కదా అది మెయిన్ గుడి. ఇంకా గుడికి ఎదురుగుండానే పెద్ద శివలింగం ఉందన్నమాట. అది నంది పెద్దది, చాలా పెద్దగా ఉంది ఇక్కడ నంది అయితే.
ఇంకా అక్కడ నుంచి బయలుదేరామండి. ఇంకా శివుడికి దండం పెట్టుకొని ఇంకా మళ్ళీ బయలుదేరామన్నమాట. ఇక్కడ ఎంట్రన్స్లో ఉంది ఇది. ఇంకా అక్కడ నుంచి బయలుదేరి ఇంకా మా బంధువుల ఇంటికి వెళ్ళామండి. అక్కడ అంటే అక్కడ వాళ్ళు అక్కడే జగ్గయ్యపేటలో ఉంటారు. అక్కడ భోజనాలు చేసుకొని కాసేపు ఉన్నాము, ఒక గంట సేపు అట్లా రిలాక్స్ అయ్యాము. భోజనం అది చేసుకొని కాస్త అక్కడ నుంచి మళ్ళీ తిరుమలగిరి టెంపుల్కి వెళ్దామని బయలుదేరామండి. తిరుమలగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. అక్కడ జగ్గయ్యపేటకు దగ్గర దగ్గరలోనే ఉన్నాయండి, మరీ పెద్ద దూరం కాదు, దగ్గర దగ్గరే ఒక రోజులో చూసేసుకోవచ్చు మనము. ఇంకా అక్కడికి బయలుదేరామన్నమాట. ఇంకా ఆ టైం వరకు కొంచెం ఆకాశం అంతా బాగా మబ్బు పట్టేసింది, వర్షం పడేటట్టుంది. ఎట్లా వెళ్తామేమో మనము, చిక్కిపోతామేమో అనుకున్నాము. అక్కడ దూరం కొండ కనిపిస్తుంది, అదే తిరుమలగిరి టెంపుల్ అండి. ఇంకా వెళ్తూ ఉన్నాము అక్కడ నుంచి. ఇంకా గుడికి దగ్గరలో వచ్చేసామండి. గుడి కనిపిస్తూ ఉంది, ఆకాశం కూడా మబ్బు పట్టేసింది. ఇక్కడ కూడా కొంచెం పైకి ఉందండి టెంపుల్. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి మా మనవాడు నిద్రపోయాడు బాగా. ఇక్కడ చూడండి, అసలు ఆ రాతికి ఆ ఉన్న షేప్ కలరింగ్ వేసేసరికి ఎట్లా కనిపిస్తుందో మనకి ఆంజనేయ స్వామి లాగా. ఇంకా ఈత చెట్లు ఇక్కడ మనకు ఆ సిటీలో అసలు ఇవన్నీ కనిపించడమే లేదు అసలు. ఇంకా గుడి లోపలికి వెళ్తున్నామండి పైకి. కొన్ని మెట్లు ఉన్నాయి, ఒక నలభై యాభై ఉంటాయి అనుకుంటా మెట్లు. అవి మరి ఎక్కువేం కాదు. వెళ్ళాము మేము అక్కడికి. రష్ కూడా ఎక్కువ లేరండి ఇక్కడ. మేము వెళ్ళేసరికి ఈవినింగ్ టైం అయిందనమాట. అక్కడికి వెళ్ళేసరికి కొంచెం నాలుగు అలా అయిపోయింది టైము. ఇంకా అక్కడ లోపలికి వెళ్ళాము. ఇక్కడ మాత్రం నేను ఎక్కడా చూడలేదండి, మనం సినిమాల్లో కథల్లో వినడమే. ఇక్కడ పుట్టలో వెంకటేశ్వర స్వామి తపస్సు చేస్తూ ఉంటే పుట్టలో ఉంటే ఆవు వచ్చి రోజు పాలిస్తుంది అని మన కథలు కూడా విన్నాం కదండి. అలాగే ఉంది ఇక్కడ లోపల. ఇక్కడ పైన చూడండి, నేను వీడియో కూడా తీశాను. పైన చూడండి, ఇట్లా లోపల కూడా అలాగే ఉంది. అంటే ఆవు లేదనుకోండి, గర్భగుడిలో కూడా అలాగే ఉంది, పుట్టలాగా ఉండి అక్కడ పుట్టలోంచి స్వామి వచ్చినట్టు పైన విగ్రహాలు పెట్టున్నాయి అన్నమాట. శంఖచక్ర నామాలు అవి పెట్టి ఉత్సవ విగ్రహాలు ఉన్నాయి. మొత్తం గర్భగుడిలో మాత్రం పుట్టే, అసలు పుట్ట ఎలా ఉంటుంది అలాగుంది. నేను ఇప్పుడు బయట చూపించాను కదా, మళ్ళీ మళ్ళీ కూడా తీశాను, వీడియో చూపిస్తాను మళ్ళీ కూడా బయటకు వచ్చాక. అసలు లోపల అలా ఉంది, నేను ఎక్కడ చూడలే, ఇదే ఫస్ట్ టైం. ఇక్కడ స్వామి కింద కూర్చున్నట్టుంది కదా, అట్లా లేదనుకోండి, మొత్తం క్లోజ్డే, కాకపోతే పుట్ట ఉన్నట్టే ఉంది. అక్కడ ఏదైనా పాంప్లెట్ ఉన్నా దాని ఫోటో ఉండేదేమో, మనం గుడి లోపల తీయకూడదు కదా, తీయలేదు. మీరు కూడా ఎవరైనా ఆ ఇప్పటివరకు ఎవరికైనా తెలియకపోతే వెళ్ళాలనుకుంటే వెళ్ళి చూడొచ్చండి, చాలా బాగుంది గుడి. వేదాద్రి, ముక్త్యాల, ఈ తిరుమలగిరి మూడు ఒకే రోజులో చూసేయచ్చండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఎవరైనా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ కోతులు కూడా ఉన్నాయండి బాగా, వేదాద్రిలో కూడా చాలా ఉన్నాయి కోతులు. ఇంకా దర్శనం అయిపోయిందండి. దర్శనం అయిపోయిన తర్వాత బయలుదేరాము. మేము బయలుదేరి రిటర్న్ వస్తున్నాము, వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ పడుతూనే ఉంది, ఆగుతుంది, పడుతుంది, ఆగుతుంది. మేము నేను చెప్పానని కాదండి, మీకు ఎవరైనా వీలైన వాళ్ళే వెళ్ళండి. మేము కూడా చాలా రోజుల నుంచి అనుకుంటూ అనుకుంటూ పోస్ట్ పోన్ చేస్తూ వెళ్ళాము. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సాయంత్రానికి మెల్లిగా సూర్యాస్తమయం అవుతుందండి. అసలు ఆకాశం చూడండి ఎంత బాగుందో, రెడ్ కలర్గా. అసలు మనం ఇంటి దగ్గర ఉంటే ఇంత పట్టించుకోం కదండి, ఖాళీగా కూర్చున్నాం కదా కార్లో, చూస్తుంటే అసలు ఎంత ఎర్రగా అసలు ఆ సూర్యుడు అస్తమిస్తుంటే.